Hello everyone, welcome to BNR farms YouTube channel. మీ కోళ్ళను మన ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. ముందుగా ఇక్కడ కనబడుతున్న డేగపేట యొక్క ఎత్తు 20, బరువు వచ్చేసి 2.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు అండి. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే 4000 రూపాయలుగా చెప్పారు. నెక్స్ట్ వచ్చే కోడిడేగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి 22, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలలు అండి. దీని యొక్క ధర వచ్చేసి 4500 రూపాయలుగా చెప్పారు. అలాగే ఇక్కడ కనబడుతున్న కాకిడేగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి 22, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, ధర వచ్చేసి 4500 రూపాయలుగా చెప్పారండి. వీటన్నిటికీ కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. అడ్రస్ వచ్చేసి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ డిస్టిక్గా చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ఉందని చెప్పారండి. వీటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం బ్రదర్ నెంబర్ని టైటిల్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.